Legacy Telugu Stories పిల్లల నీతి కథలు. కాకి హంస కాగలదా? ఒక కాకి ఎప్పుడూ హంసల్ని చూసి తను అలా లేదని బాధపడుతూ ఉండేది. నేను ఇలా నల్లగా కాకుండా హంసలాగా తెల్లగా ఉంటే ఎంత బావుణ్ణు అనుకుంటూ ఉండేది. ఒకరోజు కాకికి ఒక ఆలోచన వచ్చింది. హంసల్లాగా తను నీళ్ళల్లోనే ఉంటూ వాటిలా మొక్కలు తింటూ చెరువులో ఈత కొడుతూ ఉంటే తను కూడా హంసల్లాగా అయిపోవచ్చని అనుకుంది. తర్వాత రోజు నుంచి నానా ప్రయత్నాలు చేసింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్ళల్లో ఈత కొట్టి కలుపు మొక్కలు తినడం ప్రారంభించింది. నీళ్ళల్లో ఈత కొట్టడానికి ప్రయత్నించింది, కానీ దానికి రావడం లేదు. పైగా పైగా మొక్కలు తిని అవి పడక కాకి చిక్కి శల్యమైపోయింది. అయినా పాపం చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది. కానీ అందంగా తయారవడం కాదు కదా, ఉన్న బలం కూడా పోయింది. ఇంకా లాభం లేదని అలవాట్లు మార్చినంత మాత్రాన రూపం మారిపోదని తెలుసుకుని కాకి ఆ పైన హంసలను చూసి అసూయపడడం మానేసింది.